శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం టెక్కలికి ఆనుకుని ఉన్నటువంటి సమీప గ్రామమైనటువంటి తిర్లంగి గ్రామంలో ఈ రోజు ఉదయం దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ఆస్తి కోసం కన్న తల్లి అలాగే తోబుట్టినటువంటి తమ్ముడిపై అమానుషంగా కత్తులతో దాడి చేసిన ఘటన ఒక్కసారిగా చోటు చేసుకోవడంతో టెక్కలి నియోజకవర్గంతో పాటు శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఘటన పెద్ద ఎత్తున కూడా చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. ప్రస్తుతం బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించడం జరిగింది. ప్రస్తుతం మనము శ్రీకాకుళం జిల్లా టెక్కలి జిల్లా ఆసుపత్రి వద్ద ఉన్నాం, మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేవలం ఆస్తి కోసమే తన తల్లిని అలాగే తోబుట్టినటువంటి తమ్ముడిపై కూడా అమానుషంగా దాడి చేసినటువంటి ఘటనలో తీవ్రంగా గాయాలపైనటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ తమ్ముడితో పాటు తమ్ముడు భార్య పైన కూడా అమానుషంగా ఈ దాడి జరగడంతో తమ్ముడు భార్య కూడా ప్రస్తుతం హాస్పిటల్లోనే చికిత్స పొందినటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాము. అంటే తల్లిపై కూడా ఎలాంటి దాడి చేయడం జరిగింది, అలాగే ఆ తమ్ముడు భార్య పైన కూడా దాడి చేయడంతో పూర్తి స్థాయిలో కూడా చికిత్స నిమిత్తం హాస్పిటల్లో ఉన్నటువంటి దృశ్యాలను కూడా మనం ఇప్పుడు ఆ సీ న్యూస్ స్క్రీన్ లో మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. అసలు ఈ ఘటన జరగడానికి ప్రధాన కారణం ఏంటి, ఈ ఘటన ఎప్పుడు జరిగింది అనే విషయాల్ని ప్రస్తుతం బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ప్రస్తుతం మీరు చెప్పండి సార్, అసలు ఈ ఘటన జరగడానికి ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం ఆస్తి అని సార్. ఆస్తి అమ్మ కోసం తీసిన ఆస్తి ఆయన ఆక్రమించుకోండు. అది అమ్మ అడిగిన తర్వాత ఏంటంటే అమ్మ మీద దౌర్జన్యంగా వచ్చినాడు సార్. దౌర్జన్యంగా చంపడానికి వచ్చినాడు సార్. కత్తులు, పెద్ద మేము అమ్మ పెట్టిన నోటీస్ బోర్డు తిరగేసి దానికి ఒక పెద్ద పైపు ఉంటుంది సార్. ఆ పైపుతోని కొట్టబోయినాడు సార్ అమ్మకి. మా ఆవిడ ఏమంటే ఎదుర్కొన్నది. ఎదుర్కోగానే ఏమంటే ఆవిడ తగిలిపోయింది సార్ దెబ్బ. అది పిట్ట జానకిరామయ్య అనే వ్యక్తి మా సొంత అన్నయ్యే సార్. సొంత అన్నయ్య, ఆ అన్నయ్య కొడుకేను సార్, నవ్యక్రాంత్ పెద్ద అబ్బాయి. వీళ్ళిద్దరు కలిపి మా అమ్మ మీద దాడికి వచ్చినారు సార్. మా మిస్సెస్ ఎదుర్కొంది, ఆవిడకి దెబ్బలు తగిలిపోయి కోమాలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నేను మా ఆవిడకి దెబ్బలు తగిలిపోయి వెళ్ళేసరికి ఏమంటే నాకు కూడాను ఎక్కడ పడితే అక్కడ నరికేసి మొత్తం అన్ని 8-10 కుట్లు పడ్డాయి సార్. మొత్తం బాడీ మొత్తం కుట్లేనే. అంటే ఏకంగా చంపడానికే వచ్చినారు సార్. మా తల్లికి, నాకు, నా భార్యకి చంపడానికే వచ్చినారు సార్. వాళ్ళ ముఖ్య ఉద్దేశం చంపడము. దానికి ముఖ్య కార్యకర్త, దానికి నడిపించిన వ్యక్తి ధవల్ రామచంద్ర సార్. ఇది క్లియర్గా చెప్తాను సార్, చెప్పగలను సార్. నేను మా ఊరు మాజీ సర్పంచ్ ధవల్ రామచంద్ర అనే వ్యక్తి దీనికి అన్నిటికీ నడిపిస్తాను సార్. ఈరోజు తప్పుడు వాంగ్మూలం కూడా అక్కడ మా ఈదిలోకి ఏమంటే ఎంక్వైరీ కోసం వెళ్తే తప్పుడు స్టేట్మెంట్ కూడా ఇచ్చినారు సార్ ఆయన.
అయితే మీరు చెప్పండి, ప్రధానంగా అయితే మాత్రం మీ అన్నదమ్ములు గతంలో ఎలా ఉండేవాళ్ళు? ఇద్దరు కలిసిమెలిసి ఉండేవాళ్ళ?
గతంలో కలిసిమెలిసి ఉండేవారు సార్. ఎన్ని కక్షలు ఉన్నాయి, ఎన్ని మనస్పర్ధలు ఉన్నాయి సరే, ఎప్పుడు కూడా ఇటువంటి దాడులకు కానీ, కొట్టుకోవడం కానీ, తిట్టుకోవడం కానీ జరగలేదు సార్. ఆ రోజు మాకున్న భూములు కూడా చాలా ఎక్కువ. ఆ భూములు కూడా మొత్తం ఆయనే తీసుకొని అమ్ముకున్నా సార్. నేను ఎప్పుడు కూడాను తిరుగుబాటు చేయలేదండి. ఈ రోజు అమ్మకి చూడడం లేదు. గత 20 సంవత్సరాలు బట్టి అమ్మకి నేను పెంచుకుంటాను. భూమి మాత్రం ఆయన దగ్గర ఉంది, నేను పెంచుకుంటాను. అయినప్పటికీ ఆయనకేంటి సార్ భారం? అమ్మకి నేను పెంచుకుంటాను కదా, తనకిచ్చిన భూమి తనకు వదిలేయాలి కదా సార్.
వదలడం లేదు.
అంటే మీ ఇద్దరికి సంబంధించిన ఉమ్మడి ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఉమ్మడి ఆస్తులన్నీ కూడా భాగాలుగా విభజించడం జరిగిందంటారు?
విభజించడం జరిగింది సార్, విభజించడం జరిగింది. అయినప్పటికీ ఇంటికి పెద్ద పెద్ద పుట్టినందుకు ఏమంటే మా నాన్నగారు చనిపోయిన తర్వాత మొత్తం మాకున్న ఆస్తులన్నీ ఆయన పేరునే ఉన్నాయండి. ఆయన ఇప్పుడు కూడా మాకు ఉన్న ఉమ్మడిగా కొన్ని తోటలు ఉన్నాయి, కళ్ళము ఇవన్నీ ఆయన పేరునే రెవెన్యూ రికార్డులు ఉన్నాయండి. ఆ రెవెన్యూ రికార్డులు నా పేరు మీద ఉన్నాయని చెప్పేసి నాకు నోటీస్ ఇవ్వడం కూడా జరిగిందండి. నేను దానికి ఏం యాక్షన్ తీసుకోలేదండి. తిరిగి యాన్సెస్ట్రీ ప్రాపర్టీ అని నేను తిరిగి నోటీస్ ఇచ్చానండి. అదేంటి సార్.
అయితే ఇప్పుడు మీ అమ్మగారు గత 20 ఏళ్ళుగా కూడా మీతోనే ఉంటున్నారని చెప్తున్నారు. మరి మీతోనే ఉండేటప్పుడు ఈ ఆస్తులు మీ నాన్నగారు చనిపోయిన అనంతరం మీ అమ్మగారి పేరు మీద రావాల్సిన ఆస్తులు మీ అన్నగారి పేరు మీద ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఈ ట్రాన్స్ఫర్ అయినప్పుడు మీరు ఏమైనా అబ్జెక్షన్ పెట్టడం కానీ ఏమైనా చేయడం జరిగింది గతంలో?
నాకు ఈ రెవెన్యూ ల్యాండ్స్ కోసం కానీ భూముల మీద కానీ అవగాహన లేదండి. నేను తెలిసి తెలియని వయసులోనే ఉద్యోగంకి వెళ్ళిపోయాను. అటు నుండి ఉద్యోగం నుండి వచ్చిన తర్వాత ఏంటంటే నాకు అమ్మ మనకి ఇన్ని ఎకరాల పొలం ఉందని అమ్మ చెప్తే కానీ నాకు తెలియలేదండి వాస్తవంగా. ఎందుకంటే నాకు తెలిసి తెలియని వయసులో నాన్నగారు చనిపోయారు. ఆయనే కుటుంబ బాధ్యతలు నెత్తేమంటే ఇంటికి పెద్ద పుట్టినాడు కాబట్టి మొత్తం ల్యాండ్ అంతా అమ్మ పేరును రాకుండా తన పేరున రాజకీయ బలోపేతంతో ఆయన చేయించుకోండి సార్.
ఇప్పుడు మీ అమ్మగారికి ప్రధానంగా పాస్కొత్తన కోసం కొంత భూమిని కేటాయించారు. ఆ భూమి వల్ల ఈ వివాదం అంతా కూడా తలెత్తిందని మీరు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది కదా. మీ అమ్మగారి పేరున ఎంత భూమిని పాస్కర్త కోసం మీరు కేటాయించడం జరిగింది? ఆ భూమి ప్రస్తుతం ఎవరి ఆధీనంలో ఉంది?
అమ్మ పేరున 61 సెంటు, అది ఫిజికల్గా 61 సెంటు అండి. రెవెన్యూ రికార్డులో 51 సెంటు అమ్మ కోసం తీసినాము. అతని దగ్గరే ఉందండి ఈ భూమి. ఇప్పటి వరకు మేము కూడా ఎప్పుడు అడగలేదు. సరే పెద్ద కొడుకు ఉద్యోగం ఎట్లేదు, సరే పిల్లలకి పెంచుకొని ఎలా చేయలే అని చెప్పి అమ్మ అంటే అమ్మ మాట కట్టుబడి నేను ఆ భూమి మీద ఎప్పుడు వెళ్ళలేదు సార్.
అమ్మ మీరు చెప్పండి అమ్మా, మీ పెద్ద కొడుకు ఈ విధంగా తోడబుట్టినటువంటి తమ్ముడి మీదే ఈ విధంగా దాడి చేయడం మీకేమనిపిస్తుంది?
దాడి చేయడం అంటే పెద్ద కొడుకు ఇద్దరు తండ్రి కొడుకులు ఉమ్మడిలాగా నేను వదిలేశాను భూమి, నాకేటి ఇవ్వకపోయినా కొడుకని వదిలేశాను. వదిలేసిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ వదిలేయండి, నాకు చంపడానికి వచ్చినాడు, నేను చచ్చిపోతే ఆ భూమి అడిగి ఉండిపోవాల.
అంటే ఒకే కడుపును పుట్టినటువంటి ఇద్దరు అన్నదమ్ములు కూడా ఒక్కసారిగా కూడా కత్తులతో దాడి చేయడం, దీన్ని ఏ విధంగా చూస్తారు?
చూస్తాను అంతే. ఇద్దరు అందములు, చిన్నోడు ఆడు పెద్దోడు, ఆడి తర్వాత ఇద్దరు ఆడోళ్ళు, ఎవరికి ఆడవాళ్ళకి ఎవరికి లేదు.
అయితే ప్రస్తుతం అయితే మాత్రం ఇక్కడ గందరగోళ పరిస్థితులు అయితే మాత్రం హాస్పిటల్ వద్ద ఉన్నాయని చెప్పొచ్చు. మరికొంతమంది గ్రామానికి సంబంధించిన వ్యక్తులు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాం. చెప్పండి సార్, మీది ఏ ఊరు?
మా తిర్లంగి గ్రామం సార్. నా పేరు నడుపూరు లక్ష్మీరాజు.
అంటే ఈ వివాదం జరిగిన సమయంలో మీరు ఏమైనా అక్కడ ఉన్నారా?
నేను ఆ సమయంలో నేను వచ్చేటప్పటికి ఇదంతా జరిగిపోయింది. నేను దేవాలయానికి వెళ్ళాను. దేవాలయం వచ్చేటప్పటికి ఇప్పుడు ఆయన కూడా నాకంటే ఒక 5 నిమిషాలకు వచ్చారు. ఆయన ఇంటికి చేరేటప్పటికి వాళ్ళ మిసెస్ గారికి ఏమో పిట్ట రామయ్య, పిట్ట జానకి రామయ్య అనే వ్యక్తి, ఆయన కొడుకు, పెద్ద కొడుకు రాడ్డు కత్తి పెట్టుకునేటువంటి దాడి చేయడము, ఆవిడ కోమాలోకి వెళ్ళిపోవడము. నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పటికి వాళ్ళు ఆటో మీద ఎక్కించి ఆటో ఎక్కించి హాస్పిటల్ తీసుకుపోతే వెంటనే నేను ఫాలో అయిపోయి వచ్చాను.
అసలు గ్రామంలో అసలు ఏం జరిగింది? అసలు మీరు ఘటనా స్థలంలో మీరు ఉన్నారా, లేకపోతే ఘటన జరిగిన తర్వాత ఏం జరిగిందని తెలుసుకున్న ప్రయత్నం మీరు చేశారు?
ఘటన జరిగిన 5 నిమిషాలు అక్కడ చేరాను నేను. వెంటనే ఆవిడ ప్రాణాపాయ స్థితిలో ఉంది కాబట్టి ఆటో ఎక్కించి ఆయన భర్త అందరికి తీసుకుని గ్రామస్తులు ఏంటంటే అక్కడ ఎక్కించుకుని తీసుకుని హాస్పిటల్ రావడం జరిగింది. దానికి సంబంధించిన విషయం, వాళ్ళ అమ్మగారికి జీవనభృతి కోసం 61 సెంటు కేటాయించడం జరిగింది. అది మా ఊరు గ్రామ పెద్ద అయినటువంటి రామచంద్ర దగ్గర 5 సంవత్సరాల క్రితం తగువు జరిగింది. ఆయన ఈ తగు పక్షపాతంగా ఆయనకే ఫేవరం చేస్తూ భూమి ఈవిడ కోరింది. ఎందుకంటే నా వృద్ధాప్యంలో నాకు ఎవరు అవుతారో, నా కాలు చేయక అనారోగ్య పరిస్థితుల వల్ల నా పరిస్థితి దీనంగా ఉంది, నా భూమి నా దగ్గర ఉంటే, ఎందుకంటే ఆయన ఫలసాయం ఇవ్వనందువల్ల ఆవిడ అవడం జరిగింది. దానికి ఏంటంటే ఆయన ఏంటంటే బేఖాతరు చేసినందుకు పెద్ద మనుషులు కొట్టు పెట్టారు ఊర్లో, గ్రామ కుల పెద్దల్లో పెట్టారు. ఇక్కడ వాళ్ళకు కూడా ఆయన బేఖాతరు చేశారు. బేఖాతరు చేసిన మీద ఈవిడ కోర్టుకు వెళ్ళింది. కోర్టులో కూడా కేసు నడుస్తున్నప్పుడు ఆ కోర్టు 10 వాయిదాలు అక్కడ ఆబ్సెంట్ అవుతూ 11వ వాయిదాకి నేను స్టెప్స్ అని కూడా అక్కడేమో వాగ్మూలం ఇవ్వడం జరిగింది. దానికైతే అప్పుడేమో సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం వీళ్ళు ఏంటంటే మన ఆర్డీఓ ఆఫీసర్ కూడా ఇప్పుడు ఈ కేసు నడుస్తుంది. ఆయన కూడా కంప్లైంట్ ఇస్తే ఆయన కూడా పిలిచారు. ఆయన 2 సార్లు సమావేశమయ్యారు. ఆయన తుది తీర్పు లేకపోతే మన వాళ్ళు ఏంటి వీళ్ళు పెట్ట నూకమ్మ గారు ఏంటంటే హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఫేవర్గా ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ ఏంటంటే జడ్జిమెంట్ వచ్చి 15 రోజులు అయిపోయింది. 10-15 రోజులు అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే వాయనే కోసుకున్నాడు, వాయనే కుప్పెట్టుకున్నాడు. కానీ ఎప్పటికైనా మాకు ఆ ఫలసాయం అందుతుంది, కోర్టు ఆర్డర్ మాకు ఉంది, నేను వృద్ధాప్యంలో మరి నా కాలు చేయి కౌలు అవుతారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆవిడకి ఇప్పుడు అనారోగ్య పరిస్థితుల్లో ఆవిడేమో చాలా ఊపిరి అందిన పరిస్థితుల్లో ఉంది. ఏ కొడుకు కానీ ఏ కూతురు కానీ ఎంతో ఆస్తు పాస్తులు ఉంటేనే సకరంగా చూస్తారు. ఆ పరిస్థితిని ఈ రోజు ఏంటంటే ఆవిడ ఏంటంటే పెద్ద కొడుకు భూమి ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే ఈ స్థితికి తెచ్చి అటెంప్ట్ టు మర్డర్కి వచ్చి ఆ ఇంటికి వచ్చి దారుణంగా చేస్తే ఊరందరము వచ్చాము, చూసాము, అందరూ అన్ని ఛానల్స్కి మేము ఇదే స్టేట్మెంట్ ఇచ్చాము.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం తెర్లంగి గ్రామంలో జరిగినటువంటి ఈ ఘటన ఒకసారిగా కూడా శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున కూడా చర్చనీయాంశంగా మారింది. ఆ కన్న తల్లి పోషించవలసినటువంటి పరిస్థితి ఆ కొడుకులపైన ఉన్నప్పుడు కూడా కొడుకులే పూర్తి స్థాయిలో కూడా కన్న తల్లిని ఇంటి నుంచి గెంతేయడంతో పాటు తన భూమిని కూడా ఆక్రమించుకున్న తర్వాత కోర్టుని ఆశ్రయించడం జరిగింది. కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని కన్న తల్లి అమలు చేస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అక్కసుతో తన కడుపును పుట్టినటువంటి కొడుకే కత్తులతో తోటి తమ్ముడిపై అలాగే తమ్ముడు భార్యపై కన్న తల్లిపై కూడా దారుణంగా దాడి చేసినటువంటి పరిస్థితి అయితే మాత్రం ప్రస్తుతం ఈ ప్రాంతంలో నెలకొంది. దీంతో ఒకసారిగా కూడా ఈ దాడికి సంబంధించినటువంటి ఘటన పెద్ద ఎత్తున కూడా టెక్కలి నియోజకవర్గ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పవచ్చు. అయితే దీనిపై పోలీసులు ఏ విధమైన చర్యలు రానున్న రోజుల్లో తీసుకుంటారనే విషయంపై అయితే మాత్రం సర్వత్రా చర్చనీయాంశంగా మారిందని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రావణ్, C news, Srikakulam నుంచి.